Sir, Hussain Saheb Maliki, he has prepared one poetry, sir, poetry on behalf on this special day, Father's Day.
Yeah!
Hussain Saheb, please go ahead.
Sir sir thank you sir, thank you sir.
Please. <chuckles> ఆ!
Sir, happy to see you all sir.
You.
Sir, ఒక్కసారి నాన్నకు శుభాకాంక్షలు అనేసి ఒక చిన్న కవిత రాసుకున్నాను సార్.
ఆహా!
పసిపిల్లాడిలా నేనుండగా ఎన్ని రాత్రిళ్ళు నా ఏడుపులకు సాక్ష్యంగా మేలుకున్నావో, బాల్యంలో నేనుండగా ఎన్ని పగళ్ళు నా ఆట బొమ్మలకు ఒళ్ళు హూనం చేసుకున్నావో, కౌమార్యంలో నేనుండగా నా అల్లరి చేష్టలకు ఎందరి నోట అవమానాలకు తలదించుకున్నావో, ఏమని వివరించాలి నీ కడుపాత్రాన్ని నాన్న.
హ్మ్. హుహు.
గడ్డాల మీసాల పౌరుషాలలో మాట తూలినా, కొత్త కోడలి రాకతో స్థానం మారినా, వయసు మీద పడుతూ నేను ఇంటి దూలంలా వేలాడుతున్నా, జీవితం భారమవుతున్నదని ఏనాడు సొనగలేదు.
ఆహా!
ఎలా గౌరవించుకోను నీ ఓర్పుని నాన్న. ఒక చేత ఆలిని కట్టుకొని, ఒక చేత అమ్మను కాచుకొని, ఒక చేత అంగనను కాపాడుకొని, ఒక చేత అంగజుణ్ణి కూర్చుకొని, కుటుంబాన్ని పరికరిస్తూ, పోషిస్తూ, పరిరక్షిస్తూ, పాలిస్తూ, సంఘ జీవనంలో సముచిత స్థానమిస్తూ అనవరతం శ్రమించావు కదా నాన్న.
హుహు. హ్మ్. హ్మ్.
సంసారమనే సాంఘిక భావనకు నైతిక బాధ్యతను కూర్చుకొని, కాల్పనిక కట్టుబాట్లకు ఒరవకుండా, ఇహపర కర్మలకు జడవకుండా, పరంపరాగత సంస్కృతుల సమాహారానికి కేంద్ర బిందువు అయినావు నాన్న. చదువు కోసం బ్యాంకు షూరిటీ తానే, వ్యాపారానికి పెట్టుబడి తానే, పెళ్లికి గ్యారంటీ తానే. నా జీవిత ప్రతిగతిలో, నా ఉన్నతి ప్రతిగతిలో, నా జీవిత ప్రతి స్థితిలో, నా ఉన్నతి ప్రతిగతిలో సోపానంలా నిలిచిన దేవుడు మా నాన్న. నాన్న ఆదరణలో, నాన్న ఆప్యాయతలో, నాన్న బాదరబందీల్లో, నాన్న బాధ్యతల్లో ఎన్ని జన్మలెత్తినా నాన్నకి రుణగ్రస్తున్నే నేను.
Wonderful, wonderful, wonderful.
Thank you sir, thank you.
<laughs>
Great great, చాలా బాగా రాశారండి.
So, new born baby నుండి కంప్లీట్ అడల్ట్ వరకు
Thank you sir, thank you.
History.
how parents take that responsibility అనేది ప్రతి లైన్‌లో కనిపిస్తా ఉంది.
Yes sir, yes sir.
Wonderful.
Yes sir, yes sir, yes sir.
<chuckles>
I tried on that sir.
Yeah! Yeah! అదే. అదే. అదే.
మనోడు చాలా మనోడు చాలా బాగా తెలుగు పోయట్రీ బాగా రాస్తాడు.
Excellent. Excellent.
So thank you, thank you Hussain.
Wording కూడా అద్భుతంగా ఉంది.
చాలా అద్భుతంగా complete journey of a father, complete
<chuckles>
Yes.
గా journey of a father
Yes yes sir.
ఆ! ఫ్రమ్ చైల్డ్‌హుడ్ ఆన్‌వర్డ్స్.
చాలా చక్కగా
అవును.
ఎస్.
ఆ!
అందుకే ఇహ ఇహపర కర్మల్ని కూడా ఆయనే సూత్రధారి. ఎట్ the same పరంపరాగత
భయపడ్డు. ఆ కర్మలో భయపడ్డు.
ఆ!
పరంపరాగత సంస్కృతుల సమాహారము కేంద్ర బిందువు ఆయనే.
ఆ, చాలా బాగుంది, చాలా మంచి
మన
కరెక్ట్.
వర్డ్స్
కల్చరల్
ఎక్సలెంట్.
ఉపయోగించింది.
కల్చరల్ ఐడెంటిటీని ఆయనే నిలబెడుతూ ఉన్నాడు అనేది one of the aspect sir.
Correct.
<chuckles>
Great, great, great.